ఇచ్చేసిన రాజ్యాంగం పట్ల ఆసక్తి కలిగి రాజ్యాంగాన్ని తెలుసుకోవాలి, చదవాలి అని తలంపుతో మంచి ఉద్దేశంతో వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంబేద్కరిజం నాకు దేవరాజు గారిని పరిచయం చేసింది. ఉద్యోగిగా ఉన్నప్పుడు గుంటూరులో ముందు అంబేద్కరిస్టులు ఎవరు అని ఆయన ఒక ఎగ్జామ్ పెట్టినప్పుడు నేను ఆయన్ని ఎతికాను. తద్వారా మీ ఇద్దరం పరిచయస్తులుగా మారాం. ఈయన ఆలోచనని గమనించి రాజ్యాంగం మీద పరీక్ష పెట్టడం అంటే చాలా సాహసమైన నిర్ణయం. కాబట్టి దేవరాజు గారి ఆలోచనని మనం ముందుకు తీసుకెళ్లాలని జై భీమ్లా ఎంప్లాయీస్ Association నుంచి రవికుమార్ గారు, రాజేశ్వరరావు గారు, నేను వీళ్ళందరం మరి ఆయనకి మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి మొట్టమొదటి ఎగ్జామ్ సుమారు 1000 మంది అటెండ్ అయ్యారు. రెండోసారి చాలా మంది దేవరాజు గారు ఇది చాలా కష్టం అన్నా కూడా మరి రెండో ఎగ్జామ్ కూడా నిర్వహించడం జరిగింది. దీన్ని మనం ప్రోత్సహించాలి. అంటే జరగాల్సిన అంశాన్ని మాట్లాడుకోవాలి, ఒకే విధానాన్ని కాకుండా ప్రోత్సహించాలి. ఇది అవసరం. భారత రాజ్యాంగం మనకి జీవితాన్ని ఇచ్చింది. అంబేద్కర్ గారు దీనికి మార్గదర్శకులు. మీకు తెలుసా, భారతదేశానికి ప్రధాని అయ్యేటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ ఈ రాజ్యాంగ పుస్తకాన్ని పట్టుకొని జోడో యాత్ర చేశాడు. అంత గొప్ప పుస్తకం అది. మీకు తెలుసా, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం ఉన్న లోకేష్ గారిని పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు దాన్ని అడ్డుకుంటే ఆయన కూడా ఈ పుస్తకాన్ని పట్టుకొని, రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని యువగళం అనే ఒక పాదయాత్రను పూర్తి చేశాడు. అంటే దాని గొప్పదనం తెలిసింది వాళ్ళు, ప్రజలందరూ తెలుసుకోవాలి. మన జీవితం ఉన్న దాంట్లో, భారతదేశ భవిష్యత్తు ఉన్న దాంట్లో అది తెలుసుకోవాలని మరి దేవరాజు గారు చేసిన ప్రయత్నాన్ని మరి మేము ప్రోత్సహిస్తున్నాం. మీరు కూడా ఎగ్జామ్కి వచ్చే వాళ్ళు ఇంకా ఇద్దరిని ఒకళ్ళని ప్రోత్సహించగలిగితే, మిత్రుడు చెప్పినట్టు తెలంగాణ నుంచి వచ్చారు, ప్రత్యేకమైన ధన్యవాదాలు. దీన్ని పదుల సంఖ్యలో, వేల సంఖ్యలో తీసుకెళ్ళారు. ఇప్పుడు మన దేవరాజు గారి ఆలోచన ఏంటంటే ఒక 10,000 మందితో రాపించాలి, తెలంగాణ గాని ఏపీలో గాని. దానికి మనం చిన్న ప్రోత్సాహం, మీరు రాస్తున్నారు, మీరు ఇంకొక ఇద్దరు చేత రాయించగలిగితే సపోర్ట్ ఉంటది, నాలెడ్జ్ ఉంటది. ఇప్పుడు ఒక మాస్టర్ గారు టీచర్లు తరగతి గదిలో 100 మందికి ఒకే టైంలో బోధిస్తారు. అలాగే మనం ఒక 10 మందిని పరీక్ష రాయడానికి తయారు చేస్తే మన జీవితాన్ని మనం తెలుసుకునేవాళ్ళం. ఈ పుస్తకంలో మన జీవితం ఉంది, మన హక్కులు ఉన్నాయి, మన బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి దాన్ని ఈసారి ఎగ్జామ్ కి అటెండ్ అయ్యే వాళ్ళు ఇంకో ముగ్గురు నలుగురు చేత రాయించే విధంగా ప్రోత్సహిస్తారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుగు సెలవు తీసుకున్నాం. Thank you.